Pure mind మనలో ఉన్నప్పుడే ఆ మైండ్ హెల్తీగా ఉండడమే కాకుండా మంచి స్ట్రెంగ్త్ ఉంటుంది. చూడండి, బాడీలో ఏమవుతుంది? మంచి ఫుడ్ ఎప్పుడు తీసుకుంటున్నాం అనుకోండి, హెల్తీగా ఉంటామా లేదా? హెల్తీగా ఉన్నప్పుడు మనలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందా లేదా? అప్పుడు ఎటువంటి వైరస్ వచ్చినా సరే వాళ్ళని అటాక్ చేయలేరు. ఎందుకంటే అక్కడ కావాల్సింది ఏంటి? మనలో ఇమ్యూనిటీ పవర్ పెంచుకున్నామా లేదా? అదే కదా లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనం వెళ్ళినట్లయితే అదే కదా డిస్కషన్ అంతా, వరల్డ్ అంతా కూడా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలి. మన మైండ్లో ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలి. మైండ్లో ఇమ్యూనిటీ పవర్ పెరగడం అంటే ఏంటి? మైండ్లో ఎప్పుడైతే స్ట్రెంగ్త్ ఉంటుందో, ఇక్కడ వైరస్లు వచ్చినట్టు బ్యాక్టీరియాలు వచ్చినట్టే మైండ్కి కూడా సొసైటీ అంతా ఒకలా ఉండదు, ఫ్రెండ్స్ అందరూ ఒకలాగా ఉండరు. ఈ నెగిటివ్ థాట్స్, బ్యాడ్ థాట్స్ చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మనలో స్ట్రెంగ్త్ ఉన్నప్పుడే వాటిని అన్నింటినీ కూడా రాకుండా చూసుకోగలం. అవన్నీ కూడా వైరస్లు, బ్యాక్టీరియాలు. వన్స్ మనం వాటిని యాక్సెప్ట్ చేసాము అంటే ఏమవుతుంది? మైండ్ అంతా కూడా స్పాయిల్ అయిపోతుంది. That is more than death. మీరు ఎలా అయితే అనుకుంటున్నారు కోవిడ్ వచ్చి వాళ్ళు మరణించారు అని, అంతకంటే కూడా డేంజరస్ ఇది. ఎందుకంటే మన మైండ్ స్పాయిల్ అవుతుంది, సొసైటీ అంతటినీ స్పాయిల్ చేస్తున్నాం. కాబట్టి we should be very careful. కాబట్టి ఏం చేయాలి మనం? మైండ్ని స్ట్రెంగ్తన్ చేయాలి. మైండ్ని స్ట్రెంగ్తన్ చేస్తే ఏమవుతుంది? We can face the problems in our life. That is very important.